ఆమె పేరు ఎస్తేరమ్మ. చిరు వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తుంది. ప్రతిరోజు విజయవాడ ajithsinghnagar గంగానమ్మ గుడి సెంటర్ వద్ద చిరు వ్యాపారం చేసుకుంటున్న ఆమెను కొంతమంది పాస్టర్లు చూసి చలించిపోయారు. ఆమె ఎర్రటి ఎండలోనూ వానలోనూ తడుస్తూ వ్యాపారం చేసుకోవడాన్ని చూసి వారు చలించిపోయారు. ఈ సందర్భంగా ఆమెకి ఏదైనా సహాయ సహకారాలు అందించాలని భావించారు. వెంటనే ఈ ఎండకు కానీ వానకు కానీ తడవకుండా ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఓ గొడుగును అందించాలని నిర్ణయించుకున్నారు. అంతే, అనుకున్నదే తడువుగా ఆమెకి ఓ గొడుగు కొనుగోలు చేసి ఆమెకి అందించారు. Vijayawada Christian Rights Central Constituency Pastors Development Society నేతృత్వంలో ఆమెకు సహాయ సహకారాలు అందించినట్టు పాస్టర్ మంగళపూడి జోసెఫ్ గారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
నమస్కారం. ఈ రోజులున్న పరిస్థితులను చూస్తూ ఉంటే ఒక సగటు మనిషి బ్రతకలేనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇలాంటి సమయంలోనే విజయవాడ క్రిస్టియన్ రైట్స్ మరి central constituency pastors development society ద్వారా మరి సహాయం చేయాలని తలంచి మరి గంగానమ్మ గుడి దగ్గర ఎండలో వానలో మరి చిరు వ్యాపారి ఎస్తేరమ్మ అనే అమ్మాయిని మరి చూశాము. ఆ సమయంలో మరి సొసైటీ డెవలప్మెంట్ వాళ్ళు ఆలోచన చేసి ఆమెకు ఒక పెద్ద గొడుగు బహుకరణ చేయటం మంచిదని ఆలోచన చేసి ఈ రోజున ఆ కార్యక్రమాన్ని చేసి మరి ఆ గొడుగును ఆ అమ్మాయికి అందించడం జరిగింది. ఇలాగా ఆ అమ్మాయి మరి ఆ చిరు వ్యాపారం చేసుకుంటూ మరి విధవరాలుగా ఉంటూ జీవిస్తూ ఉండగా మరి ఆమెకు సహాయం చేయటం అనేది మరి సమాజంలో ఉన్న మనందరి బాధ్యత. మరి పాస్టర్ గారులే మరి వారు ఆ ఆలోచనలో ఈ కార్యక్రమం చేయాలనే తలంపుతో మేము చేశాము. అలాగనే అందరూ కూడా అలాంటి దాన్ని సహకరించి ముందుకు నడిపించి మరి వారికి సహాయపడవలసిందిగా కూడా కోరుతూ ఉన్నాం. నేటి మరి ఇలాంటి మేలుకరమైనటువంటి విషయాలు చేతనైనంత వరకు ఇతరులకి సహకారం చేసి నడిపించాలని, అలాగనే నీకున్న దానిలోనే సహాయం చేసి ప్రోత్సహించాలని మరి ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టి నడిపించాము. ఈ సొసైటీ సభ్యులు మరి మరిదాస్ గారు, పల్లె ప్రభుసాయి గారు, అలాగనే మరి మెంబర్స్ అందరూ కూడా దీనికి ఎంతో సహకారంగా ఉండి మరి ఈ కార్యక్రమాన్ని చేశారు. కాబట్టి దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎందరో ఉన్నారు, వారందరికీ సహకారంగా ఉండటానికి ముందుకు పోవాలని ప్రత్యేకంగా మరి వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని జరిపించాలని జరుగుతూ ఉండగా మరి అనేక మంది స్ఫూర్తి పొంది అనేకులకి సహాయంగా ఉండాలని కోరుతూ నేను ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం.